Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం బ్రేక్ఫాస్ట్ పరోటా చేసుకుందామండి. రాత్రి మిగిలిన పప్పుతో మనం చేసుకోవచ్చు ఇలాగా. చాలా సూపర్ టేస్టీగా ఉంటాయండి, చాలా మెత్తగా ఉంటాయి. చూసారా, పొరలు పొరలు అయితే భలేగా వస్తాయండి. వేడి వేడిగానే ఉన్నాయండి. ఇంకా అయితే మనకు ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతాయి ఈ పరోటాలు అయితే. వావ్, టేస్ట్ సూపర్గా ఉంటాయి. దీంట్లో కూర అది ఏం అవసరం లేదండి, పప్పు టేస్టే బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి, బాగా చూడండి. Thank you. చూడండి, మనమైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. మనం ఒక్కరే ఇద్దరే కాబట్టి మనం ఒక కప్పు తీసుకున్నాం. మనకు ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటే మనం తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తీసుకొని ఈ గోధుమ పిండిని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒక పచ్చిమిరకాయ సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు ఒక ఇంచు మనం సన్నగా తరిగి వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం చూడండి, మనం అయితే రాత్రి మిగిలిన పప్పు ఉంటుంది కదండి, మన దగ్గర పప్పు అయిపోతుంది కదండి, మధ్యాహ్నం చేసుకున్న రాత్రి చేసుకున్న మనకు మిగిలి ఉంటుంది. ఆ పప్పుని మనం ఇలాగా చపాతీలు చేసుకోవచ్చండి. ఈ పప్పు మనం ఇందులో అన్నీ ఉంటాయి కదా, చాలా టేస్టీ సూపర్గా ఉంటాయండి. ఈ పప్పుని మనం ఇందులో వేసేసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ అందుకే చూసుకొని మనం వేసుకోవాలండి తగినంత. ఈ పప్పుని ఇందులో వేసుకొని నీళ్ళు వేయకుండా మనం ఇలాగే బాగా శుభ్రంగా చేత్తో ఇలా కలిపేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు మనం కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి గట్టిగా. మనం బాగా ఇలా కలుపుకున్నాం. కొంచెం నీళ్ళే పట్టేయండి. ఇలా సాఫ్ట్గా బాగా మెత్తగా రావాలి. ఇలా ఉంటే మనం ఇలా పెట్టుకొని మూత పెట్టి ఒక నాలుగు నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాం. ఇంకో ప్రాసెస్ చూద్దామండి. మనం ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూను కారం వేసుకోవాలి. ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ మ్యాగీ మసాలా వేసుకోవాలండి. మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చండి. లేకుంటే పెరి పెరి అయినా ఒరేగానైనా ఏముంటే మనం వేసుకోవచ్చండి. ఇది వేసుకున్నాను పావు టీ స్పూను. అలాగే చిటికెడు పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసుకొని బాగా మనం ఇలా కలిపేసుకోవాలి మొత్తం.
మనం ఇందులో సాల్ట్ వేసుకోలేదండి, మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. చాట్ మసాలాలో ఉంటుంది కదండి సాల్ట్, అదే మనకు సరిపోతుంది. ఇలాగ మనం చేసుకొని ఇది పక్కన పెడదామండి. చూడండి, మనకైతే నాలుగు నిమిషాలు అయితే అయిపోయింది పిండి. వావ్, చూసారా, బాగా మెత్తగా బాగుంది, సాఫ్ట్గా. ఇలాగైతే మనకు ఉండాలి. ఇప్పుడు మనం మనం ఈ పిండి తీసుకొని మనం ఉండలు చేసుకోవాలి. చూడండి, ఇలాగ చేసుకోవాలి మనం రౌండ్గా చేసుకుందాం. ఒక పీట తీసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం వేసుకొని ఇలా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత మనం ఈ ముద్దని తీసుకొని ఇలా పెట్టాలి. ఇలా బాగా మనం అద్దుకోవాలి. చూడండి, పరోటా మనం ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది పొడి చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఈ పొడిని ఇందులో వేసుకోవాలి. ఇలాగా ఇలాగ పొడి అంతా మనం రాసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మనం కొత్తిమీర తీసుకోవాలండి. కొత్తిమీర అయితే మనకు ఎక్కువే ఉండాలి. నేను ఈ కొత్తిమీర కట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర అంతా వేసుకున్న తర్వాత మనం పైనుంచి కొద్దిగా పొడి పిండి వేసుకోవాలండి. మనం ఇలాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాగే పెట్టుకొని ఇలాగ వేసుకోవాలండి. మనం ఈ పక్కకి ఈ పక్కకి ఇలాగ వచ్చినట్టు మనం చేసుకోవాలి. మొత్తం మొత్తం అంతా ఇలా చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇది లాస్ట్ మనం ఇది కూడా ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం కొద్దిగా ఇలాగా చేత్తో ప్రెస్ చేసుకోవాలి. చేసుకొని ఇలాగా మనం ఇలా చేసేసుకోవాలి, తిప్పుకోవాలి చుట్టూ. చూడండి, ఇలా తిప్పేసుకొని మనం ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని మనం ఇలాగ రౌండ్ అంతా ఇలా మనం పక్కన పెట్టేసుకోవాలి. మిగతాయి కూడా చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక చాకు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి అంతా. చూడండి, బాగా రెండు టైపులు అండి. ఫస్ట్ అలాగైనా చేసుకోవచ్చు, మన ఇష్టం, ఇలాగైనా చేసుకోవచ్చు. రౌండ్ అంతా తిప్పేసుకొని ఇలాగా చేసుకున్న తర్వాత మనమైతే ఇలాగా ప్రెస్ చేసుకోవాలి.
రెండు రకాలుగా చేసుకోవచ్చండి మనం. చూడండి, మనం అద్దుకోవాలి. కొన్ని వేసుకొని పైన ఇలాగే మనం పరోటాని అద్దేసుకోవాలండి. ఇలాగ అద్దుకున్న తర్వాత చూడండి, మనం ఇలాగ అద్దేసుకోవాలి పరోటాని. ఈ మందం ఉంటే చాలు మనకు. చూసారా, ఈ మందం ఇలాగ ఉండాలి. ఇలాగ అద్దుకొని అద్ది కూడా మనం చేసుకుందాం. చూడండి, మనం చేసేసుకున్నాం అన్నీ. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం దోశ పెనం పెట్టుకోవాలండి. తవ్వ పెట్టుకొని ఇప్పుడు బా కొంచెం బాగా కాలినాక మనం చేసుకున్నాం కదా ఈ పరోటాన్ని మనం పెనం పైన వేసుకోవాలి. వేసుకొని బాగా కాల్చుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ పక్కనే కాల్చుకోవాలండి మనం. ఒక నిమిషం అయిన తర్వాత మళ్ళీ ఈ పక్కకు మనం మార్చుకోవాలి. ఇలాగా ఈ పక్క కూడా ఒక నిమిషం కాలిన తర్వాత మనం ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ పక్క కూడా కాలిన తర్వాత ఈ పక్క కూడా మనం తిప్పేమండి. ఒక స్పూన్ వేసుకోవాలి ఆయిల్. వేసుకొని ఈ పక్క మొత్తం బాగా కాల్చుకోవాలి ఇటు అటు. ఈ పక్క కూడా మనం కాల్చుకున్నామండి. చూడండి, ఇలా కాల్చుకోవాలి. మనకు పరోటాలు తీసేసుకుందాం, అవి కూడా కాల్చుకుందాం. చూడండి, మనం కాల్చేసుకున్నాం ఈ మూడు కూడా సరిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంత బాగా వచ్చినాయి చూసారండి పరోటాలు, వేడి వేడిగానే ఉన్నాయండి. ఇంకా ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.